నమస్కారం అండి. నేను మీ Anil Kumar Patil, Ripple Schools founder. ఈరోజు topic no TV day. So బేసిక్గా వారానికి ఒక రోజు పిల్లలు వాళ్ళ హోంవర్క్స్ చేసుకున్న తర్వాత ఇంట్లో పిల్లలు, పెద్దలు, పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ అందరూ కూడా ఈ సీరియల్స్, టీవీలు కట్టేసి, మొబైల్ ఫోన్స్, గేమ్స్ అవన్నీ పక్కన పెట్టి అందరు కలిసి ఒక క్వాలిటేటివ్గా క్వాలిటీ టైం స్పెండ్ చేయడం అన్నమాట. అంటే మేబీ they can do అందరు కలిసి ఒక ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేయడం కానీ, పిల్లలు చాలా నేర్చుకుంటారు స్కూల్లో, అట్లాంటివి ఏమైనా చేయడము, ఆర్ ఏదైనా ప్రాజెక్ట్, are ఒక మంచి అంటే అందరు కలిసి card games, board games, carrom board కానీ ఏవైనా కార్డ్ గేమ్స్, you know అలాంటివి. ఇంకా చెప్పాలి అంటే మీ పూర్వీకుల ఏవైనా ఇంట్రెస్టింగ్ స్టోరీస్, మీ యాన్సిస్టర్స్ తాత ముత్తాతలు కానీ ఏమైనా చేసినవి స్టోరీలు చెప్పుకోవడం కానీ, ఆర్ అందరు కలిసి ఏదైనా మంచి పిండి వంటలో స్వీటో చేయడము. సో ఎందుకు అంటే, సో జనరల్గా పిల్లలు టీవీ అండ్ మొబైల్ గేమ్స్కు ఎందుకు అలవాటు పడతారంటే బాగా ఇంట్రెస్టింగ్ అండ్ ఎంగేజింగ్గా ఉంటాయి. వాళ్ళ మొత్తం ఫోకస్, అటెన్షన్ అక్కడ తీసుకెళ్తాయి. ఆ టెంపరీ ఎంజాయ్ కోసము వాళ్ళ బ్రెయిన్ అవన్నీ బాగా నెమ్మదైపోతాయి. సో మనము దానికి ఆల్టర్నేటివ్గా ఏదైనా interesting and engaging at the same time meaningful వాటితో రీప్లేస్ చేస్తే పిల్లలు హ్యాపీగా, వాళ్ళు కొంచెం మంచి మెమొరీస్ ఉంటాయి, వాళ్ళు గ్రో అవుతారు ఎమోషనల్గా యాజ్ వెల్ యాజ్ ఇంటలెక్చువల్గా అండ్ వేరియస్ స్కిల్స్. సో ఇది మేము వారానికి ఒక రోజు చేస్తాము. పేరెంట్స్ అంటే బేసిక్గా అందరూ పేరెంట్స్ పిల్లల భవిష్యత్తు కోసం ఎన్నో కష్టపడుతుంటారు. వాళ్ళ బేసిక్ నీడ్స్లో మంచి ఎడ్యుకేషన్లో ఇన్వెస్ట్ పెడతారు, వాళ్ళ పైన ఇన్వెస్ట్ చేస్తారు. వాళ్ళ పైనతో పాటు వాళ్ళ లోపల కూడా ఇన్వెస్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్. వాళ్ళకు కాన్ఫిడెన్స్, మంచి క్వాలిటీ టైము, ఒక మెమొరీస్ ఉండిపోవడం ఇలాంటివి, it will grow them as a person. So దయచేసి parents, we know, I mean ఇది చాలా interesting and important topic, once in a week. So మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మన స్కూల్, రిపుల్ స్కూల్ తరపున డీటెయిల్స్ వస్తాయి. దీన్ని మీరు కాన్షియస్గా చేయాలి అని కోరుకుంటున్నాను. అండ్ వాళ్ళు ఏవైతే యాక్టివిటీస్ చేస్తారో అవుట్పుట్ అవి నెక్స్ట్ డే అసెంబ్లీలో వాళ్ళ క్లాస్లో ప్రజెంట్ చేస్తారు, so that it motivates others. So further details school నుంచి వస్తాయి. బట్ ఒకటే నా విన్నపం ఏంటంటే, ఇది చాలా ఇంపార్టెంట్ అండి మన పిల్లల కోసము. సో let's do it కాన్షియస్గా and will see the results, beautiful results వస్తాయి. పిల్లలు కూడా బాగా గ్రో అవుతారు. Thank you.